గుర్తుపెట్టండి, ఇక్కడ మీరు చూసే వాళ్ళందరూ గవర్నమెంట్ స్కూల్లోనే చదివారు. మేమేదో అప్పుడు అవకాశం లేక తిరగలేక తిరిగి ఎక్కడో పోయాం, కానీ గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళే ఈరోజు పెద్ద పెద్ద పొజిషన్స్కి ఎదిగారు. అది గమనించండి, మీరు ఎదగలేరనేది కాదు, అవకాశం మనం ఇవ్వలేదు. పదో పరీక్షల గురించి మాట్లాడదాం. సంతోషం, శాఖ కృషి వల్ల పోయినసారి వచ్చే పదో తరగతి రిజల్ట్స్లో మాకు ninety six point three percent వచ్చిందమ్మా ఖమ్మం జిల్లాలో పాస్. దాదాపు మూడు వందల పైన పిల్లలు స్టేట్ ర్యాంకులోనే కొట్టుకొని తెచ్చుకున్నారు. ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి రాని ఫలితం అమ్మ అది. మొదటిసారి రిజల్ట్ చూస్తున్నాం. ప్రైవేట్లో వచ్చింది తొంభై ఒక్క శాతం అయ్యా. చూపించుకునేది వంద శాతం, ఉన్న స్టూడెంట్ల పేర్లు తీసేసి ప్రైవేట్లో రాయించుకొని చూపించుకోరు. మేము వాస్తవాలు మాట్లాడతాం, ప్రభుత్వం ఎప్పుడు అబద్ధాలు చెప్పకూడదు కాబట్టి వాస్తవాలు మాట్లాడతాం. మిగిలిన నాలుగు శాతం మంది కూడా ఇప్పుడు సప్లిమెంటరీలో పాస్ అయ్యి వందకు వంద శాతం రిజల్ట్. అంటే రిజల్ట్లో కూడా మా పిల్లలే మంచిగా తెచ్చుకుంటున్నారమ్మా, ఇది గమనించండి. ఇప్పుడు మేము మొదలుపెట్టిన ప్రక్రియలు ఇంగ్లీష్ విద్యతో సహా కంప్యూటర్లు కంప్యూటర్లతో సహా నేర్పించాల్సింది. మనకు కావాల్సింది ఏంటి? ఒక మంచి విద్య పొందుకుంటే మనకు ఎందుకు మంచి విద్య? ఒకటి, సమాజాన్ని ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి, మనలో ఉన్న క్షమతని బయట చూపించుకోవడానికి. మూడోది, మంచి ఉద్యోగం తెచ్చుకుంటూ కుటుంబానికి మన సొంతంగా ఆర్థికంగా మనం బలపరచుకోవడానికి. అంతే కదమ్మా. మొదటి రెండు గురించి గమనించండి. మనే గ్రామంలో అద్భుతమైన టీచర్లు పెట్టి వసతులు కల్పించుకుంటే, నిజంగా విద్యని పొందితే, మా పిల్లల్ని ప్రైవేట్ పిల్లల్ని పక్కన పక్కన పెట్టండి అమ్మా. నేను ఎవరు నేను వ్యతిరేకంగా అనట్లేదమ్మా. స్కూళ్ళు తిరిగినప్పుడు నాకు వచ్చిన మనసులో నొప్పి ఏంటంటే, మా పిల్లల్లో ఉన్న క్షమతని ఎవరు అర్థం చేసుకోరమ్మా. రాదు రాదు ఈ అబ్బాయికి రాదు, గవర్నమెంట్ స్కూల్కి వస్తే వేరే స్కూల్ పోలేక వస్తారు అనుకుంటారు. వాస్తవం కాదు. మా పిల్లలతో పది నిమిషాలు కూర్చోండి అమ్మా. మా ఇంగ్లీష్ మాట్లాడే పిల్లలు, మేము అరవై స్కూళ్ళలో ఇంగ్లీష్ విద్య కోసం వీకెండ్ లెర్న్ ఒక ప్రోగ్రామ్ పెట్టాం. ఆ పిల్లల్ని నిలబెట్టించి ఇక్కడ స్పీచ్లు ఇప్పిస్తే మీరు చూస్తారమ్మా ఎవరు పోటీ పడతారు మా పిల్లలతో, మీరు గమనించండి. ఇంత క్షమత ఉన్న పిల్లలు మా స్కూళ్ళలో, మంచి భవిష్యత్తు ఉన్న పిల్లలు, వీళ్ళతో పోటీ పడే పిల్లలు ఇంకెవ్వరు లేరమ్మా. చేసింది కూడా మా టీచర్లే, మా వ్యవస్థే కదమ్మా. నేను అడిగేది ఏంటి మా అందరి నుంచి, మేము పోగొట్టుకున్న నమ్మకాన్ని మళ్ళీ తెచ్చుకోవడానికి ఒక అవకాశం ఇవ్వండి. ఒక్క సంవత్సరం మా స్కూల్లో పెట్టండి. ఒక్క సంవత్సరం తర్వాత ఇదే వేదిక నుంచి మీ పిల్లలు అద్భుతమైన ఇంగ్లీష్తో వాళ్ళ భవిష్యత్తు గురించి, వాళ్ళ ఆశల గురించి మీతో మాట్లాడుతూ, yes we can do it, we will be very successful, we will also become collectors and S P and scientist అని చెప్పితే మేము కూడా కలెక్టర్లు అవుతాం, మేము కూడా ఎస్పీలు అవుతాం, మేము కూడా సైంటిస్టులు అవుతాం, మేము కూడా పెద్ద పెద్ద ఉద్యోగాలు వస్తామని ఇక్కడే నిలబడి మీ పిల్లలు మాట్లాడకపోతే అప్పుడు మీ కలెక్టర్ పైన మీ యంత్రాంగం పైన నమ్మకం పోతే నేను ఒప్పుకుంటాను. ఒక్క సంవత్సరం ఒక్క సంవత్సరం అవకాశం ఇవ్వండి, చూడండి, మీకు కావాల్సిందంతా ఇక్కడ మేము ఇస్తామనే మాట ఇస్తూ మరొకసారి నేను లేటుగా వచ్చినందుకు క్షమాపణ అడుగుతున్నానమ్మా. అనుకోని కార్యక్రమాలు వచ్చాయి అక్కడ.